హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి 12వ పిఆర్సీపై లేటెస్ట్ అప్డేట్ అయితే చూస్తున్నామండి. 12వ పిఆర్సీ మరియు బకాయిల చెల్లింపులు, అదేవిధంగా కమిటీ లేకుండా కొత్త పిఆర్సీ ప్రతిపాదన అని చెప్పి బ్రేకింగ్ న్యూస్ అయితే చూస్తున్నాం. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ప్రభుత్వం 12వ పిఆర్సీ ప్రకటించాలి ఫోర్డో. ఇక రాష్ట్ర ప్రభుత్వం 12వ పిఆర్సీని నేరుగా ప్రకటించాలని ఫోర్డో రాష్ట్ర చైర్మన్ హరికృష్ణ డిమాండ్ చేశారండి. బుధవారం రాత్రి ఉపాధ్యాయ భవనంలో ఆ సంఘం జిల్లా నాయకులు నిర్వహించినటువంటి సమావేశంలో ఆయన మాట్లాడారు. ఇప్పటికే ఏడాది కాలం ముగిసిందన్నారు. ప్రస్తుత ప్రభుత్వం ఎలాంటి కమిషన్లు, కమిటీలు లేకుండా ఉద్యోగ ఉపాధ్యాయులకి నేరుగా పిఆర్సీని ప్రకటించాలని కోరారు. ఇక అదేవిధంగా పెండింగ్లో ఉన్న బకాయిలన్నింటినీ వెంటనే చెల్లించే విధంగా చర్యలు తీసుకోవాలని కూడా కోరారు. కార్యక్రమంలో పలు సంఘాల నాయకులు ఆదిశేషయ్య, వేణుగోపాలు, పలువురు నాయకులు కూడా ఈ యొక్క సమావేశంలో పాల్గొని ఈ విధంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారండి. అయితే దీనికి సంబంధించి 2 రోజుల్లోనే ప్రభుత్వం నిర్ణయం అయితే ఉద్యోగ సంఘ నేతలతో చర్చించే తెలియజేయబోతున్నట్టు సమాచారం. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.